హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. ఈరోజు మార్నింగ్ అయితే నేను ఇలాగా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను కార్తీక సోమవారం. అలాగే ఈరోజు అయితే ఉపవాసం కూడా ఉంటున్నానండి నేను. అలాగే నేను ఎప్పుడు పౌర్ణమికి ముందు ఒక సోమవారం ఉపవాసం ఉంటాను. అలాగే పౌర్ణమి రోజు కూడా ఉపవాసం ఉండి సాయంకాలం అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తానన్నమాట. అలాగే ఈరోజు శుక్ర సోమవారం కాబట్టి ఈ సోమవారం అయితే ఉపవాసం ఉంటున్నానండి. ఇంకా ఇలాగ మార్నింగ్ అయితే పొద్దున్నే ఫోర్ థర్టీకి అయితే లేచానమాట. ఇంకా ఫైవ్ థర్టీ సిక్స్కి అయితే నా పూజ అయితే అయిందనమాట. అలాగే మిగతా రోజుల్లో అయితే కొంచెం ఎండబడ్డాక చేసుకుంటాను, కానీ ఇలా కార్తీక సోమవారం అయితే పెందలాడి పొద్దున్నే చేయాలి కాబట్టి ఇంకా పొద్దున్నే అయితే దీపారాధన చేసుకున్నాను. అలాగే మార్నింగే ఇంకా ముగ్గు కూడా పెట్టేసుకున్నానండి. పొద్దు ఇల్లు అంతా క్లీన్ చేసుకొని ముగ్గు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత పూజ అంతా అయింది. ఇంకా అంతా పూజ అంతా అయిపోయాక వీడియో అయితే తీసానండి. ముందు పొద్దు పొద్దున్నే అంటే కష్టం కదా, అందుకని పొద్దున్నే అయితే తీయలేదు. ఇంకా ఇక్కడ తులసి కోట దగ్గర కూడా దీపం అయితే పెట్టుకున్నాను. ఈ తులసి కోట అయితే మాకు బాల్కనీలో ఉంటుందండి. అంటే ఇంటి ముందు తులసి కోట అయితే పెట్టుకున్నాను, కానీ అది ఎండ తగలక తొందరగా ఇదైపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా ఇక్కడ బాల్కనీలో కొంచెం ఎండ తగులుతుందని బాల్కనీలో పెట్టుకున్నాను. ఇక్కడ మంచిగా అయితే ఉంటుందన్నమాట తులసి మొక్క, అందుకని ఇక్కడ పెట్టుకున్నాను. మా మా ఇది లంచ్ బాక్స్.